సుమనన్న ఎలిమినేటెడ్. ఈ ఆదివారం ఎలిమినేషన్ ఎవరు? డిమాండ్ కూడా పోటీలోకి వచ్చాడు. టాప్ 6 పెడతారు అనేది కూడా ఒక చిన్న టాక్. టోటల్గా భరణి గారిది సుమన్ గారిది హైలైట్ ఉంటాయి. దోస్తు మీరా దోస్త్. హాయ్ హలో నమస్తే, నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss update విషయానికి వచ్చినట్లయితే ఎట్టకేలకు సుమన్ అన్న ఎలిమినేటెడ్. అవునండి, సుమన్ ఎలిమినేట్ అయిపోయారు. ఈ టాప్ 5లోని సుమన్ గారు లేరు. సుమన్ గారు ఆయన ఇంతవరకు ఏంటంటే చాలా వరకు ఆయన కొనసాగుతూ వచ్చారు. యాక్చువల్గా ఏంటంటే ఆయన ఎలిమినేట్ కాకపోవాల్సింది, కానీ ఎందుకు ఎలిమినేట్ అంటే ఆయన వల్ల కంటెంట్ అసలు రావట్లేదు. నెక్స్ట్ కాంపిటేటివ్ స్పిరిట్ కూడా చాలా తక్కువగా కనిపిస్తుంది ఆయన దగ్గర నుండి. ఎవరైనా మాట్లాడితే అవును ఎస్ your right అని వాళ్ళ దగ్గర అంటున్నారు, ఇంకోళ్ళు ఏమనంటే అవును ఎస్ your right అంటున్నారు. అంతేగాని ఏంటంటే నీది రాంగ్ అని చెప్పి గట్టిగా నిల్చోవట్లేదు. పైగా ఏంటంటే ఏ విషయం ఎవరైనా దెబ్బలాడుకున్నా సరే ఆయన ఒక దగ్గర కూర్చుంటున్నారు, కానీ వాళ్ళిద్దరి మధ్య విడదీయడం లేదు, సామరస్యం చేయడం లేదు, పోనీ గొడవ ఎక్కువ చేయడం లేదు, ఏమీ లేదు. ఆయన మట్టుకు ఆయన కూర్చుంటున్నారు. తర్వాత ఎవరేమనుకుంటున్నారు వింటున్నారు. అలా వచ్చి భరణి గారి దగ్గరికి వచ్చి ఇలా అనుకుంటున్నారు అలా అనుకుంటున్నారని. యాక్చువల్గా ఏమైందంటే ఇది ఒక మెసెంజర్ లాగా అయిపోయింది. కానీ ఏంటంటే ఒక అభిమానం ఆప్యాయతలా లేదు అక్కడ. సో లేదు, వాళ్ళిద్దరూ ఒకటే అనుకున్నప్పుడు వాళ్ళిద్దరూ ఒకలాగా ఉండాలి, వాళ్ళిద్దరు కలిసి ఒక దాని మీద పోరాటం చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే భరణి గారు సుమన్ గారు కలిసి పోరాటం చేస్తే చాలా బాగుంటుంది, చూసేవాళ్ళు కూడా ఓకేలే ఒక టీం వర్క్ జరుగుతుంది అనుకునేవారు. బట్ ఆయన దగ్గర కూర్చొని మాట్లాడతారు, కాముగా కూర్చుంటారు. దీంతో కంటెంట్ అనేది ఆయన ముందు 100, అదే నేను చెప్పిందే చెప్తున్నాను కదా, 100 కెమెరాలు ఆయన ముందు పెట్టినా సరే ఒక్క కెమెరాకి సరిపడిన కంటెంట్ కూడా రావట్లేదు. సో దానివల్ల ఏమైందంటే ఎంతవరకు కూడా సుమన్ అంటే అందరికీ అభిమానమే, చూశారు. బట్ ఆఖరి ఇక్కడ అసలు టకాఫర్ కంటెంట్ కదా, ఈ టకాఫర్ కంటెంట్లోనే కాముగా కూర్చుంటున్న వ్యక్తిని ఎవరు అంటే ఇప్పుడున్న ఏడుగురులోని సుమన్ అన్నే. కాబట్టి ఏంటంటే మిగతా ఆరుగురు మంచి పోటీ రసవత్తరంగా ఉంది. మరి ఈ వారం ఫైనల్ వీక్, ఇప్పుడు ఏ మనుషులు లేరు, చాలా తక్కువ. మరి ఈ వారంలో జరగవలసిన టాస్క్లు అంతంత మాత్రంగా ఉంటాయి. మరి ఈ ఓటింగ్ కానీ అసలు bigg boss ఎందుకు చూడాలి ఈ వారం అంటే, ఈ వారంలో ఏంటి 16, 16, 17 మంది ఉన్నప్పుడు, అలా 15 మంది ఉన్నప్పుడు ఉండే గలాట ఇప్పుడు ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే ఉన్న తక్కువ మంది కూడా కాముగా కూర్చొని మౌనమూనిలాగా ఉంటే పనికిరాదు కదా. అందుకని చెప్పేసి ఆ ఒక్క విషయంలో సుమనన్న గారిని తీసివ్వడం జరిగింది. లేదంటే సుమనన్న గారు ఇచ్చిన కాంపిటీషన్ కూడా బాగానే ఉంది, కానీ కాంపిటేటివ్ స్పిరిట్ తక్కువ. ఆట ఆడారు, అన్నీ చేశారు, కానీ సో మొత్తానికి ఏదైనప్పటికీ సుమన్ గారు ఎలిమినేట్ అయ్యారు ఇవాళ శనివారం. అయితే ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని చెప్పడం జరిగింది కదా. అదేవిధంగా ఆదివారం కూడా ఒక ఎలిమినేషన్ ఉంది. ఈ ఆదివారం ఎలిమినేషన్ ఎవరు? ఈ ఆదివారం ఎలిమినేట్ ఎవరంటే భరణి గారనే చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటి అక్కడ సడన్గా అంత తక్కని చెప్పారు భరణి గారు అని చెప్తే, ఎస్ మనకు లోపల నుండి వచ్చిన ఒక సమాచారం ప్రకారం ఏంటంటే టాప్ 5లోని భరణి గారు ఉంటారనేది మాత్రం గట్టిగా అనుకున్నారు ఇంతవరకు. కానీ ఈ వారం సంజనా గారు ఇచ్చిన కంటెంట్ ఎంత అంత కంటెంట్ కాదు, పోటీ ఎంత అంత పోటీ కాదు. ప్రతి ఒక్కరు సంజనా మీద పడడం, సంజనాని తీయడం. అయినా సరే సంజన వెళ్ళి కాముగా సుమన్ గారు అలా కూర్చోలేదు, ఆమె పోరాడింది. నిన్నైతే బీభత్సంగా ఒక ఇమాన్యుల్తో ఎలా పోరాడిందంటే ఫిజికల్ టాస్క్లో నేను దూరం, ఫిజికల్ టాస్క్లో దూరం దూరం అనుకునే ఇన్నాళ్ళు ఉండే సంజన గారు దూరం దూరం అంటేనే దూరారు ఫిజికల్ టాస్క్లోకి. దూరి ఎలా ఆడారంటే ఆమె బాబా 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 ఇమాన్యుల్కి ఆమెకి అసలు ఇమాన్యుల్కి ఆవిడకి గొడవ రాదు అని అనుకున్నాం. అది కూడా ఇక్కడ చూస్తాం బిగ్ బాస్లో. సో మొత్తానికి ఏంటంటే ఇది ఎలా ఉందంటే, ఈ bigg boss అనేది ఎలా ఉందంటే నాగార్జున పట్టుకున్న అగ్నిని చూస్తే ఏమంటే భూమిపైకి నేను అగ్ని వలె వచ్చేదను, ఏ ఇద్దరు మధ్య, ఏ ఐదుగురు మధ్య ముగ్గురికి, ముగ్గురు మధ్య ఇద్దరికి, ఇద్దరి మధ్య ఒకరికి అగ్ని రేపెదను అనే ఒక డైలాగ్లా ఉంది మొత్తానికి. అది మొత్తానికి భూమిపైకి వచ్చి ఒకే కుటుంబంలో ఉన్న వ్యక్తులపై నేను విడదీసేదను, దబ్బుకునేలా కొట్టుకునేలా చేసేదను, అత్తకి కోడలికి, కోడలికి అత్తకి, తండ్రికి కొడుక్కి, అన్నకి తమ్ముడికి, తమ్ముడికి చెల్లికి, అక్కకి తమ్ముడికి, అందరికీ వాళ్ళ మధ్య అగ్నివేయ వచ్చి తిని ఎరగొట్టేదను అన్నట్టు తనూజాకి భరణి గారికి పడింది, అందరికీ పడింది. కానీ ఇమాన్యులకి సంజనగా పడదు అనుకుంటాం, కానీ ఇమాన్యులకి సంజన కూడా పడింది. వాళ్ళిద్దరి మధ్య అమ్మా కొడుకు అమ్మా కొడుకు అనుకున్న వాళ్ళిద్దరి మధ్య అగ్ని ఎలా వచ్చిందంటే, అందుకే నాగార్జున గారు చూపించింది ఏంటంటే అగ్ని భూమిపైకి నేను అగ్ని వలె వచ్చేదను అన్నట్టు చూపించారు bigg boss. వచ్చి ఎలాంటి అగ్గి పడిందంటే అగ్గి తీస్తారు ఒక్కొక్కరు. ఆ విధంగా ఏంటంటే ఇమాన్యులకి మరి సంజనా గారికి మధ్యలో అని పడింది. మరి మొత్తానికి ఏంటంటే అది ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే సంజనా గారు టాప్ రేంజ్కి వెళ్ళిపోయిన వరకు వెళ్ళిపోయింది, ఎక్కడైనా టాప్ 5లోకి వెళ్ళి కూర్చున్నారు. కాబట్టి ఇప్పుడు సంజనా గారిని తీయాలా వద్దా అనే కోణంలో భరణి గారిని ఎలిమినేట్ చేద్దామా అన్న ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు సాయంత్రం తెలిసిపోతుంది. మొత్తానికి ఏంటంటే అప్డేట్తో కూడా మళ్ళీ నేను మీ ముందుంటాను. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఫైనల్గా ఏంటంటే భరణి గారు సంజనా గారు పోటీ అవుతున్నారు. డిమాండ్ కూడా పోటీలోకి వచ్చాడు, కానీ డిమాండ్ పోటీలోకి వచ్చాడు కానీ డిమాండ్ ఎంతవరకు ఉంది అది కూడా డేంజర్ జోనే, డేంజర్ జోన్ లేదు అని లేదు. మొత్తానికి ఏంటంటే ఈ విధంగా ఏంటంటే మ్యాక్సిమం 90% భరణి గారు వెళ్ళిపోవచ్చు, 6% సంజన, 4% మాత్రమే డిమాండ్. అంటే డిమాండ్ 4% ఛాన్సెస్ ఉన్నాయి, బట్ సంజన 6%, 90% భరణి గారు వెళ్ళిపోతారండి. మరి కన్ఫర్మేషన్ అవ్వకుండా నేను చెప్పడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఆఖరి మినిట్లో, ఒకప్పుడు ఇలాగే కన్ఫర్మ్ మొత్తం అంతా అయిపోయింది, ఆఖరి మినిట్లోకి వచ్చినప్పటికీ ఫైవ్ స్టార్ వచ్చి మార్చేశారు. అప్పటి నుండి నేను జాగ్రత్త పడుతున్నాను టోటల్గా మీకు చెప్పడానికి. కన్ఫర్మేషన్ అయితే భరణి గారు అనుకుంటున్నాను కానీ బట్ ఓకే ఆఖరి మినిట్లో ఏదైనా అవ్వచ్చు. అయితే ఈరోజు టాప్ 6 పెడతారు అనేది కూడా ఒక చిన్న టాకు. 90% టాప్ 6 లేదు, ఒక 10% టాప్ 6 ఉండొచ్చు. ఒకవేళ 10% టాప్ 6 ఉంటే మాత్రం భరణి గారు ఉంటారండి. అయితే ఇది పూర్తి వివరణ నేను త్వరలోనే మరొక షార్ట్తో నేను మీ ముందుకు వస్తాను. ఇక సుమన్ గారు వెళ్ళిపోయారు కదా, సుమన్ గారి కోసం వీటి తయారు చేయడం జరిగింది. ఆ సుమన్ గారు చూపించిన వీడియోలోని మొత్తం టోటల్గా భరణి గారిది సుమన్ గారిది హైలైట్ ఉంటాయి. దోస్తు మేరా దోస్తు తూహే మేరీ జాన్ అన్నట్టు ఇద్దరి మధ్య ఎలా ఉందంటే స్నేహితుల మధ్య బంధం, అన్నదమ్ముల మధ్య అనుబంధం, అట్టాగా ఇద్దరు అంటే పొడుక్కి ఇద్దరు భుజాల మీద చేసుకుని వెళ్తుంటే ఎలా ఉంటారంటే విచిత్ర సోదరులు కమల్ హాసన్, డబల్ కమల్ హాసన్ లాగా ఉంటారు. కానీ ఆయన చూస్తే అంత ఎత్తు, ఈయన చూస్తే ఇంత పొడుగు. కానీ బట్ ఇద్దరి మధ్య ఉండే బాండింగ్ ఉంది చూసారు, అది ఎక్స్ట్రాడినరీ బాండింగ్. ఆ బాండింగ్ ఆ మామూలు బాండింగ్ కాదు. మొత్తానికి భరణి గారికి ఏంటంటే బాండింగ్ అనేది ఆయన ఇంటి పేరు కింద నిలబెట్టుకున్నారు అని చెప్పేసుకోవచ్చు. మొదట ఒక కూతురు బాండింగ్తో నాన్న నాన్న, ఒక అమ్మాయి నాన్న అని పిలుస్తా నాన్న అనే బాండింగ్కి ఫుల్ ఫిదా అయిపోయి ఆస్తినే రాసిచ్చారన్నట్టు ఆయన మార్కుల్ని, ఆయనకు వచ్చిన డబ్బుని సర్వత్రా ఆమెకి ఇచ్చేస్తారని ఆమె సైడ్ నుండి ఆమె టాప్ 1లో ఉన్నప్పుడు భరణి గారికి తీసేయడానికి సహకరించిన మిగతా వాళ్ళకి టాప్ 4లో తక్కువలో ఉన్నప్పుడు కూడా నేను భరణి గారిని తీసేస్తాను సహకరించింది. అంటే అఫ్కోర్స్ ఆమె పేరు సంజన అని చెప్పొచ్చు, కానీ అక్కడ సంజన అనకన్నా ఎమ్మాన్యుల్ అనే ఒక్క పేరు మన తనూజ గారు చెప్పుంటే భరణి గారు ఎలాగపోయిండు. భరణి గారు అన్నారు, నేను 4లో ఉన్నాను కదా, నా కోసం ఎమాన్యుల్ అని పేరు చెప్పొచ్చు కదా అంటే ఎమాన్యుల్ నాకు సపోర్ట్ చేశారు అన్నది ఆమె. మరి ఎమాన్యుల్ ఎవరూ నాకు సపోర్ట్ లేదనే వ్యక్తి ఎమాన్యుల్ నాకు సపోర్ట్ చేశారని ఆ ఒక్క రోజుకి ఎంత ఇది చెప్పండి. అదేంటంటే మరి చాలా హార్ట్ ఇదైంది. ఇమాన్యుల్ కూడాను ఇంతవరకు నాకు అమ్మ సపోర్ట్ అమ్మ సపోర్ట్ అని చెప్పిన వ్యక్తి తనూజ దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఒక్క రోజుకి ఎండింగ్లో తనూజ నాకు సపోర్ట్ అని చెప్పడం జరిగింది ఇమాన్యుల్. మరి అంటే చెప్తున్నాను, బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత స్ట్రాటజీలు ఎలా మారుతుంటాయంటే ఏదైనప్పటికీ ఒక్కోసారి అనిపిస్తుంటుందండి న్యాయంగా ఉండడం కూడా కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంటుంది. బాండింగ్ కూడా అంత చూపించకూడదు, అంత బాండింగ్ చూపిస్తే బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుందనేది మరొకసారి నిరూపణ జరిగింది. ఇంతకుముందు అలాగే ఒకసారి వెళ్ళారు, లోపలికి వచ్చిన తర్వాత కూడా ఈ బాండింగ్, మరి ఇప్పుడు ఏంటంటే బాండింగ్ అన్నాను కాబట్టి ఫ్రెండ్ కొత్త బాండింగ్, కొత్త బాండింగ్ కూడా చెత్త బాండింగ్ కాదు, చాలా మంచి బాండింగ్ అండి. అంటే భరణి గారిది ఏంటంటే కూతురు బాండింగ్ తనూజ గారితో, చెల్లి బాండింగ్ దివ్యతోని. మరి ఈ రెండు బాగా పాపులర్ అయ్యి ఇప్పుడు సుమని వెళ్ళిపోతూ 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 ఇంకో కొత్త బాండింగ్ని మళ్ళీ ముద్ర చేసి వెళ్ళాడు అన్నట్టు. ఏంటంటే అన్నదమ్ముల బాండింగ్, ఒక స్నేహితుల బాండింగ్ అనేది. అంటే భరణి గారికి సుమన్ గారికి ఉండే బాండింగ్ అనేది వీడియో చూస్తే తెలుస్తుంది. అలా వీడియో టెలికాస్ట్ అవుతుంది మరి ఈరోజు. మరి ఎడిటర్స్ ఎలా చూపిస్తారు ఏంటో మరి, కానీ మొత్తానికి ఏంటంటే అలాంటి వీడియోని మనం చూడగలం, అంత మంచి వీడియోని మనం చూస్తాం. నెక్స్ట్ సుమన్ గారు ఒక్కొక్కరి మీద పడి గర్జించే గర్జనలు కూడాను ఈరోజు జర్నీ వీడియోలో మనం చూస్తాం అన్నమాట. సో ఇలాంటివన్నీ వీడియోలు వచ్చి మరి సుమన్ గారి ట్రావెల్ని ఒక అద్భుతమైన రేంజ్లో ఆ వీడియో తయారు చేశారు అనేది ఒక టాకు ఉన్నాయి. సుమన్ గారిది ఆ అరిచే వారక అరుపు అరిస్తే చాలు సుమన్ అన్న, ఆ అరుపు అరిస్తే మరి నెక్స్ట్ వీక్ అరిచేంతవరకు సరిపోయేది. కాకపోతే ఈ వీక్ సుమన్ అన్న ఆడడానికి ఏమి లేదు, నామినేషన్స్ ఏమి లేవు కదా, డైరెక్ట్ నామినేషన్స్ కాబట్టి ఏమి లేవు కాబట్టి కామ్ అయిపోయాడు. కాబట్టి కామ్గా తీశారు, బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు భరణి గారు కూడా రెడీగా ఉన్నారు అంత సర్దుకొని బయటికి వెళ్ళిపోవడానికి. ఆఖరి మినిట్లో ఏమవుతుందో మరి తెలుస్తుంది ఇప్పుడు. ఇంకా చెప్పాలంటే ఏంటంటే ఈ వారం వచ్చేసి మారుతి సుజుకోది బింగోది ఎంటర్టైన్మెంట్స్ కూడా వాళ్ళ తాలూకా యాడ్స్ ప్రదర్శిస్తూ ఒక టాస్కులు జరిగాయి. ఈ బింగోది మారుతి సుజుకోది బాగున్నాయి, కొంచెం కామెడీగా అయ్యాయి. అయితే ఈ వారం ఏంటంటే ప్రతి వారం ఈ టాస్కుల్లో కూడా గొడవాడుకునేవారు, కొట్లాడుకునేవారు బిర్యానీ కోసం, ఏదంటే డ్రింక్ కోసం.
అలాగా ప్రతిదానికి కొట్లాడుకొని ఇదయ్యేది. బట్ ఈ వారం మాత్రం అందరూ వెళ్ళిపోతున్నాం కదా, ఎందుకు కొట్లాడుకోవడం అని డిసైడ్ అయ్యారేమో. ఎవ్వరు కొట్లాడుకోలేదు, తిట్లాడుకోలేదు, ఏం లేదు. చక్కగా కామెడీగా నవ్వుతూ ఆ రెండు కూడా ప్రజెంట్ చేసుకున్నారట. కలకల నవ్వుకున్నారట. అటా కాదు, నవ్వుకున్నారు, ఎంత చక్కగా చేసుకున్నారు. మరి ఆ రెండు టాస్కులు కూడా ఏంటంటే అబ్బా ఇలా ప్రతి వారం ఉంటే బాగుండు కదా, ఎందుకు కొట్లాడుకుంటారు, ఎంత చక్కగా చేసుకున్నారు కదా అనిపించింది. కాకపోతే అలా కొట్లాడకపోతే మన కంటెంట్ ఎక్కడ ఉంటుంది, అక్కడ చూపించడానికి కంటెంట్ ఉండదు, దాన్ని కూడా చెప్పడానికి మన కంటెంట్ ఉండదు. కాబట్టి ఏంటంటే మొత్తం ఏదేమైనప్పటికీ ఈ వారం మాత్రం మారుతి సుజుకిది బింగోది మాత్రం చాలా చక్కగా హాస్యంగా ఉంది. రాత్రికి మనం చూడొచ్చు. అదేవిధంగా రేపు ఆదివారం మరికొంత ఎపిసోడ్ చూడొచ్చు. అంటే ఫైనల్ జస్ట్ బిఫోర్ ఎలిమినేషన్లో లాస్ట్ శనివారం అనుకోవచ్చు, లాస్ట్ ఆదివారం అనుకోవచ్చు. అంటే తర్వాత ఎలిమినేషన్ ఉంటాయి, అంటే టాప్ 5లో టాప్ 5 వెళ్ళిపోయాక టాప్ 4, టాప్ 4 తర్వాత టాప్ 3, టాప్ 3 తర్వాత టాప్ 2, టాప్ 2 తర్వాత టాప్ 1 ఇవి ఉంటాయి. బట్ బయటికి పూర్తిగా వెళ్ళిపోయేది అనేది మాత్రం ఈ వారంతో అయిపోతుంది. మరి చూద్దాం. మరి ఇంకో రెండో ఎలిమినేషన్ ఉంది 90%. అందులో 90% భరణి గారని అనుకుంటున్నాం. ఒక 10% టాప్ 6 ఉండొచ్చు. అప్పుడు టాప్ 6 ఉంటే టాప్ 6లో భరణి గారు 5లో ఉంటారా 6లో ఉంటారా అప్పుడు నిర్ధారించవచ్చు. ఒకవేళ భరణి గారు టాప్ 5లోకి వెళ్ళినట్లయితే మరి ఇక్కడ ఎలిమినేషన్కి దగ్గర ఇంకెవరున్నారంటే ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా. కాబట్టి దీన్ని కూడా మరి ఇంకెక్కువ మాట్లాడుకున్న వేస్ట్. మరి కొద్దిసేపట్లో నాకు వివరణ అంతా పూర్తిగా ఉంది, కానీ పూర్తి వివరణ వచ్చాక నేను మీకు బయటపడదామనే ఉద్దేశంతో ఈ ప్రస్తుతానికి నేను సెలవు తీసుకుంటూ నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సేవలు కొట్టడం మర్చిపోకండి. నమస్తే.